Hi, hello, welcome to my channel. Andhra Pradesh ఎన్నికల హామీలైన Annadata sukheebhava పథకం కింద 20,000 రూపాయలను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ మార్గదర్శకాల గురించి ఒకసారి తెలుసుకుంటే, ఇప్పటికే పలు హామీలను అమలు చేయగా ఈ నెలలో మరో 2 హామీలను నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ రెండు పథకాల్లో ముఖ్యమైనది Annadata sukheebhava. ప్రభుత్వం ఒక్కో రైతుకు 20,000 సాయం అందిస్తారు. ఈ పథకాన్ని సొంత భూమి లేని కౌలు రైతులకు కూడా ఆర్థిక సాయం అందించాలని నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం అందించే 20,000ను 3 విడతల్లో ఇస్తారు. 20,000లో పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే 6,000 కూడా కలిపి ఇవ్వడం జరుగుతుంది. అటవీ భూములపై హక్కులు ఉన్నవారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు రైతుల వివరాలను పరిశీలించి అర్హుల జాబితాను తయారు చేస్తారు. ఈ నెల 20వ తేదీలోగా ఈ జాబితాను వెబ్సైట్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను వ్యవసాయ శాఖ విడుదల చేసింది. ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభిస్తామని cm chandrababu naidu చెప్పారు. ఈ Annadata sukheebhava పథకాన్ని భార్య, భర్త, పిల్లలు ఒక కుటుంబంగా పరిగణిస్తారు. పెళ్లైన పిల్లలను వేరే కుటుంబంగా చూస్తారు. వ్యవసాయం, ఉద్యానవనం, పట్టు పరిశ్రమలకు సంబంధించిన పంటలు సాగు చేసేవారు కూడా ఈ పథకానికి అర్హులే అని ప్రభుత్వం తెలిపింది. కానీ ఆర్థికంగా బాగా ఉన్నవారు ఈ పథకం వర్తించదు. రాష్ట్ర వ్యాప్తంగా మాజీ, ప్రస్తుత లోక్సభ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు, రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించిన లేదా నిర్వహిస్తున్న వారు ఈ పథకానికి అర్హులు కాదు. అలాగే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేవారు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రతిపాదికన పనిచేసేవారు Annadata sukheebhava పథకానికి అర్హులు కాదు. ఇటు నెలకు 10,000 రూపాయలు లేదంటే అంతకంటే ఎక్కువ పెన్షన్ తీసుకునేవారు అనర్హులే. అయితే multi tasking staff class 4 group D ఉద్యోగులకు మినహాయింపు ఉంది. ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టర్డ్ అకౌంట్లు, ఆర్కిటెక్ట్లు, ఇతర వృత్తి నిపుణులు ఈ పథకానికి అనర్హులు. గత ఏడాది పన్ను చెల్లించిన వారు కూడా ఈ పథకం కింద డబ్బులు పొందలేరు. వ్యవసాయ భూములు వ్యవసాయేతర భూములుగా మార్చిన ఈ పథకానికి అనర్హులని తెలిపింది. పీఎం కిసాన్ పథకాన్ని మెరుగ్గా అమలు చేయడానికి కేంద్రం కొన్ని సూచనలు చేసింది. రైతుల ఐడి నెంబర్లు, ఆధార్ వివరాలు సరిచేయాలని, చనిపోయిన వారి పేర్లను తొలగించాలని, భూ రికార్డుల ప్రకారం లబ్ధిదారుల పేర్లు నమోదు చేయాలని సూచించింది. గిరిజన శాఖతో కలిసి అటవీ హక్కుల చట్టం ప్రకారం అర్హులైన గిరిజనులను ఎంపిక చేయాలంది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీ ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. జూన్ 12వ తేదీకి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుందని, అందుకే ప్రభుత్వం చేసిన మంచి పనుల్లో ప్రజలకు తీసుకెళ్లాలని టీడీపీ కార్యకర్తలను సూచించారు. తల్లికి వందనం పథకం కింద చదువుకునే పిల్లలకు స్కూల్ ప్రారంభించే ముందు 15,000 ఇస్తామని, Annadata sukheebhava పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామన్నారు. రాష్ట్రంలో మిగిలిన చాలా కార్పొరేషన్లు చైర్మన్లకు, డైరెక్టర్లకు నియమించామని, మిగిలిన నామినేటెడ్ పోస్టులను కూడా త్వరలోనే భర్తీ చేస్తామని చంద్రబాబు నాయుడు తెలిపారు. సో ఇది ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.